పశువుల నుంచి మొదలైన యాత్ర ప్యాకెట్ దాకా ఎంత తంత్రం.
తెలుసుకుందాం ఈ ప్రయాణం, పాలు మన దినచర్యలో ప్రాణం.
రైతు లేస్తాడు, పశువుల పాలు పీలుస్తాడు, శుభ్రమైన బకెట్లో వేసి చల్లగా ఉంచి సెంటర్కి తీసుకెళ్తాడు.
ఆ పాలు అక్కడ పరీక్షిస్తారు, నీళ్లు కలపలేదో చూస్తారు, ఫ్యాట్, లాక్టోస్ కొలుస్తారు.
నాణ్యత మీదే నడుస్తారు. ఫ్యాక్టరీలో చల్లగా ఉంచి పాశ్చరైజ్ చేసి శుభ్రం చేస్తారు.
బాక్టీరియా అంతమొందించి సురక్షితంగా మనకు పంపిస్తారు.
ఎంతైనా అతిగా వినిపిస్తుంది.
పాల ప్యాకెట్లు వరుసగా వస్తాయి.
ప్రతి సీసా లేదా సాచే లోపల పాల త్రోవ ముగుస్తుంది మధురంగా.
సెన్సార్ చెక్, టెంపరేచర్ లక్, హైజిన్ కట్టుదిట్టంగా కదట్లక్.
ఏ క్వింటాల్లగా బోహ్యాండ్ ఇవే మన పాలకు సురక్షిత బ్యాన్. ఫ్యాక్టరీలో చల్లగా ఉంచి పాశ్చరైజ్ చేసి శుభ్రం చేస్తారు.
ప్యాకెట్లో సీలు వేసి మన ఇంటికే చేరుస్తారు.
టీరియాతేదో నుంచి ప్యాకెట్ దాకా ప్రతి దశలో శ్రమ ఉన్నదా? మనకు చేరే ప్రతి చుక్కల్లో రైతు శాస్త్రం కర్మాగారం కలిసినదా?